కొన్ని సంవత్సరాలుగా నేను భక్తి చేస్తా ఉన్నాను, రక్షణ తీసుకున్నాను, మారు మనసు తీసుకున్నాను. ఒక్కసారి ఆయన ప్రత్యక్షతను చూడాలన్న ఆశ నాకుంది అని మనలో చాలామంది అనుకుంటా ఉంటారు. అయితే మన భక్తి పరిమాణము సరిపోకపోవడం వలన మనం ఆ మహిమను, ఆ ప్రత్యక్షతను కనుగొనలేకపోతున్నాము. అయితే ఆ ప్రత్యక్షతను, ఆ మహిమను మనం చూడాలి అంటే మనం 3 మెట్లెక్కాలి, లేదా 3 ప్రాంతాల్లోకి మనం వెళ్ళాలి. ప్రత్యక్షపు గుడారం గురించి మీలో ఎంతమందికి తెలుసు? ప్రత్యక్షపు గుడారంలో 3 ప్రాంతాలు ఉంటాయి. 1 ఆవరణము, 2 పరిశుద్ధ స్థలము, 3 అతి పరిశుద్ధ స్థలము అని 3 ప్రాంతాలు ఉంటాయి. అయితే ప్రతి విశ్వాసి కూడా ఆయన్న చూడాలి అంటే 3వ ప్రాంతానికి వెళ్ళాలి, అంటే 3వ గదిలోకి ప్రవేశించాలి. ఆవరణంలో నుండి పరిశుద్ధ స్థలంలోనికి, పరిశుద్ధ స్థలంలో నుండి అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశిస్తేనే ఆయన ప్రత్యక్షతను మనం చూడగలుగుతాం. ఆవరణంలో బలిపీఠం ఉంటుంది. ప్రతి విశ్వాసి కూడా ఆవరణంలోనికి ప్రవేశించాలి. చాలామంది ఆవరణం లోపలికి రారు. కొందరు ఆవరణం బయట నుండి చూస్తూ ఉంటారు, కొందరు ఆవరణంలోనికి ప్రవేశిస్తారు కానీ బలిపీఠం దగ్గరకి రారు. Have you got my point? బలిపీఠము దగ్గరికి ఎవరైతే వస్తారో సుంకరి వలె రొమ్ము కొట్టుకుని ఘోరమైన పాపిని నన్ను క్షమించయ్యా అని పశ్చాత్తాపపడతారు. అసలు ఆయన ప్రత్యక్షతను చూడాలంటే మనలో ఒక పశ్చాత్తాపం కావాలి, పరివర్తన కావాలి. మనము పాపాలన్నీ కూడా ఒప్పుకొని బలిపీఠము దగ్గర, ఆవరణములో ఉన్న బలిపీఠము దగ్గర మన పాపాలన్నీ వధింపబడాలి, విమోచింపబడాలి. పాత నిబంధన కాలంలో అయితే ఆవరణములోనికి తీసుకురాబడిన ఆ గొర్రెపిల్ల రక్తాన్ని చిందించి ఇశ్రాయేలీలు వారి పాపాలను పరిహరించుకునేవారు. అయితే ఈ క్రొత్త నిబంధన కాలంలో ఆ గొర్రెపిల్లవు నువ్వే అవ్వాలి, నీవే రొమ్ము కొట్టుకోవాలి, నీవే ఏడవాలి, నీవే ఆ బలిపీఠము దగ్గర నీ పాపాలన్నిటినీ బలివ్వాలి. మన కొరకు మొదటిగా ఆవరణంలోనికి ప్రవేశించి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు రక్తాన్ని చిందించారు. ఆయన ఒక్కసారే చిందించాడు, సర్వలోకానికి పాప పరిహారం వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆయన చిందించిన రక్తముయందు విశ్వాసముంచి మన పాపాలను ఒప్పుకుంటే సరిపోతుంది. ఇక మనం గొర్రెలను గాని, మేకలను గాని, పొట్టేళ్లను గాని, ఎడ్లను గాని ఇవ్వవలసిన అవసరం లేదు. ఆయనే గొర్రెపిల్లగా శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మన పాప పరిహారార్థమై ఒక్కసారి బలయ్యాడు. కాబట్టి ఇక మనం బలవ్వాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సింది ఒకటే, ఆవరణంలోనికి ప్రవేశించాలి. ఆవరణంలోనికి ప్రవేశించిన మనము మన పాపాలను సుంకరి వలె ఒప్పుకోవాలి. శిలువ మీద వ్రేలాడిన రెండవ దొంగ వలె మనం ఒప్పుకుంటే మన పాపాలకు పరిహారము దొరుకుతుంది. ఆవరణంలోనికి ప్రవేశించాలి. ఆవరణం బయటే ఉండి నేను ప్రభువును చూడాలి, ప్రభువు మహిమను కనుగొనాలి, ఆయన ప్రత్యక్షత నాకు కావాలి అని నువ్వు ఎంత మొరపెట్టుకున్నా ఆ ప్రత్యక్షతను నువ్వు పొందుకోలేవు. నువ్వు చేయాల్సింది ఏంటి? నీ పాపాలను మొదటిగా ఒప్పుకొని, నీ పాపాలను సిలువ వేసి, నీ పాపాలను ఆ మేకులకు దిగగొట్టి, నీ పాపాలను ఆవరణంలోనికి ప్రవేశించగానే ఆ బలిపీఠం దగ్గర నువ్వు బలిస్తే ప్రభువుని కనుగొనటానికి, ఆయన మహిమను, ఆ ప్రత్యక్షతను చూడటానికి నీకు మొదటి ప్రవేశం లభిస్తుంది. రెండవది, ఎప్పుడైతే నీ పాపాలను నువ్వు ఒప్పుకున్నావో దేవుడు నీకు తన పరిశుద్ధాత్మను వరముగా ఇస్తాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ యొక్క వరాన్ని నువ్వు పొందుకుంటావు. అంటే పరిశుద్ధాత్మతో నింపబడతావు. పరిశుద్ధ స్థలములో దీపస్తంభము, బల్ల, దాని మీద ఉంచబడిన రొట్టెలు ఉంటాయి, సన్నిధి రొట్టెలు ఉంటాయి. దావీదు నియమించిన సేవక బృందం అక్కడ పాటలు పాడతారు, ఆరాధన చేస్తారు, స్తుతి స్తోత్రం చెప్తారు, ప్రార్థనలు చేస్తారు. యాజక ధర్మం అంతా పరిశుద్ధ స్థలంలో జరుగుతూ ఉంటుంది. అంటే ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నింపుదలలోకి వెళతామో, ఆదివారం మాత్రమే కాదు, ప్రతి దినము కూడా కూర్చున్నా, లేచినా, పండుకున్నా, ఏ పని చేస్తున్నా ఆయనను స్తుతిస్తారు, దేవునిని స్తుతిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు, మహిమపరుస్తూ ఉంటారు, కనిపెట్టుకొని ఉంటారు. పరిశుద్ధాత్మ యొక్క నింపుదల అనుభవం మీలో ఎంతమందికి ఉంది? అనునిత్యము మీలో ఎంతమంది దేవునిని స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు? పరిశుద్ధ స్థలములో ప్రవేశిస్తున్నావంటే ఆత్మ నింపుదలలో ఉన్నావు. ఆత్మ నింపుదలలో ఉన్నవాడు ఎలా ఉంటాడు అంటే, దేవుని సన్నిధి అన్నా, దేవుని ప్రార్థన అన్నా, దేవుని ప్రజలతో సహవాసం అన్నా చాలా ఇష్టంగా వస్తాడు. కూటాలలో పాల్గొంటాడు, ఉపవాసాలలో పాల్గొంటాడు. ప్రతి ఉదయము ఆయన సన్నిధిలో ఆయన ముఖదర్శనం కోసం వస్తాడు. ఒక్కరోజు కూడా నాగా పెట్టడు. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా ఉదయకాలమున ప్రార్థన చేస్తాడు, మధ్యాహ్న కాలములో ప్రార్థన చేస్తాడు, సాయంకాలమున ప్రార్థన చేస్తాడు, స్తుతులు చెప్తాడు. మనందరం అయితే దేని కొరకు ఉపవాసం ఉంటాం? మన వ్యక్తిగత అవసరాల కొరకు మనం ఉపవాసం ఉంటాం. కానీ ఈ ఆత్మ నింపుదలలో ఉండేవారు చేసే పని ఏంటంటే పరిశుద్ధుల కొరకు ఉపవాసం ఉంటారు. పరిశుద్ధుల పరిచర్య కొరకు, పరిశుద్ధుల కుటుంబాల కొరకు, వారి సేవల కొరకు, వారి పరిచర్యల కొరకు, మిషనరీ పనుల కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు. ఆసాపు గారు, యెదూతు గారు, అదేవిధంగా హేమాను గారు, వీళ్ళందరూ కూడా దేవుని యొక్క పరిశుద్ధ స్థలములో నిత్యము ఆరాధనలు చేస్తూ ఉండేవాళ్ళు. దావీదు నియమించిన సంగీత ట్రూప్లో వీళ్ళు నాయకులుగా ఉండేవాళ్ళు. నిత్యము ప్రార్థనలు, స్తుతులు ఇవి చెల్లిస్తూ ఉండేవాళ్ళు. అంటే ఆత్మ నింపుదలలో ఉన్నవారు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, వారు ప్రకటిస్తారు, ప్రవచిస్తారు, భాషలు మాట్లాడతారు. వారు నిత్యము దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ఉంటారు, ఉపవాసాలు కలిగి ఉంటారు. సమస్తాన్ని కూడా వదిలిపెట్టి ప్రభువు కొరకు ప్రయాసపడతారు. అయితే మీలో ఎంతమంది అనుభవం కలిగి ఉన్నారు అని అడిగితే మీలో ఒక్కరు ఇద్దరు. నేను అడుగుతున్నా, ఆయనను చూడాలి అంటే ఇవి సరిపోవు. ఆయన ప్రత్యక్షతను కనుగొనాలి అంటే ఇవి కూడా సరిపోవు. పాపాలు ఒప్పుకోవటం ఒక ఎత్తు, ఆత్మ నింపుదల మరొక ఎత్తు. ఆత్మ నింపుదలలో ఉన్నంత మాత్రాన ఆయన ప్రత్యక్షతను మీరు పొందుకోలేరు. ఆత్మ నింపుదల రెండవ మెట్టు. అయితే ఈ రెండో మెట్లోనే మనం ఆగిపోతాం. కొందరు మొదటి మెట్లు ఆగిపోతారు. అసలు ఇంకొందరు అయితేనండి ఆవరణం బయటే ఉండి చూస్తూ ఉంటారు. నాకు కనపడితే వస్తానండి, ప్రభు నాకు కనపడి ప్రత్యేకంగా నాకు చెబితేనే వస్తానండి అనే కొంతమంది మూర్ఖపు భక్తులు కూడా ఉంటారు. వాళ్ళు ఆవరణం బయట ఉంటారు. మరికొంతమంది భక్తులు ఆవరణం లోపలికి వస్తారు కానీ పశ్చాత్తాపపడరు. వాళ్ళు క్రిస్మస్ భక్తులు, లేదా ఆదివారం భక్తులు, లేదా లెంటు భక్తులు. వాళ్ళు ఆవరణం లోపలికి వస్తారు, పాపం కష్టపడి వస్తారు. కానీ ఆవరణం లోపలే ఉంటారు. లోపల ఉంటారు కానీ బలిపీఠం దగ్గరకు రారు. కొందరు బలిపీఠం దగ్గరకు వస్తారు, పశ్చాత్తాపడతారు, పరిశుద్ధ స్థలంలోకి రారు, పరిశుద్ధాత్మ నింపుదలకు అవకాశం ఇవ్వరు. యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుంది కదా, పాదముల మట్టుకును, గిలకల మట్టుకును, మోకాళ్ళ మట్టుకును, నడుము లోతుకును, ఉదరము లోతుకును, చెస్టు లోతుకును, కుతికల లోతుకును పూర్తిగా మనము ఆత్మ ఆధీనంలో నింపబడాలి, ఆత్మశక్తితో నింపబడాలి. మన అనుభవం ఎక్కడ ఆగిపోయిందంటే కొందరికి పాదాల దగ్గర ఆగిపోయింది. అంటే ఆవరణం బయటే ఉన్నారు వాళ్ళు, లోపలికి రావాలని కొద్దిగా ప్రయత్నం చేస్తున్నారు అంతే. కొందరు ఆవరణం లోపలికి వచ్చారు అంటే గిలకల మట్టుకు, కొందరు మోకాళ్ళ మట్టుకు, నడుము, ఉదరము, చెస్టు, గొంతు మట్టుకు, ఇలా అక్కడక్కడక్కడక్కడ ఆగిపోయారు. అసలు ఆత్మలోనే నువ్వు కంప్లీట్గా నిండకపోతే మరి అతి పరిశుద్ధ స్థలంలోకి ఎలా ప్రవేశిస్తావు? ఆయన ప్రత్యక్షతలోకి నువ్వు వెళ్ళాలి. ఆయన ప్రత్యక్షతను, ఆయన మహిమను నువ్వు కనుగొనాలి. అసలు ఆయనను చూడాలి, ఆయనతో ముచ్చటించాలని నీకు అనిపించడం లేదా? అసలు అలా అనిపిస్తే నువ్వు ఆవరణంలో ఆగిపోవు, బలిపీఠం దగ్గరకు వస్తావు. బలిపీఠం దగ్గర ఆగిపోవు, పరిశుద్ధ స్థలంలోకి వస్తావు. ఇక పరిశుద్ధ స్థలం దగ్గర కొందరు ఆగిపోతారు. ఆగిపోయి అక్కడే కొంచెం బిల్డప్ కొడతా ఉంటారు. నాకు భాషలు మాట్లాడటం వచ్చండి అని అంటారు. భాషలు మాట్లాడిన వాళ్ళందరూ ప్రభువుని చూస్తారా? మరికొందరు నేను ప్రవచిస్తానండి, మరికొందరు నేను ప్రవచనం చెప్తానండి అని డాంబికమైన మాటలు మాట్లాడతారు. కొందరు భలే పాటలు పాడతామండి మేము, ఆసాపు పాడినట్లుగా పాడతాము, యోదూతు పాడినట్లుగా పాడతాము, హేమాను పాడినట్లుగా, అబ్బో ఎంత బాగా పాడతామని అక్కడ ఆగిపోతారు. ఇక అక్కడ వరకే వస్తారు, ప్రత్యక్షతను చూడరు. ఎందుకని ప్రత్యక్షతను చూడలేకపోవడానికి వారికి ఒక భక్తి గర్వం వచ్చేసింది. ఇక్కడ ఆత్మవరాలు, ఆత్మ ఫలము వృద్ధి చెందుతుండేసరికి భక్తి గర్వం వచ్చేసి అక్కడ ఆగిపోతున్నారు.
మరి ప్రత్యక్షతను ఎప్పుడు చూస్తారు? ఆయనను ముఖాముఖిగా ఎప్పుడు చూస్తారు? చూడాలి కదా. ఆగిపోతున్నాము. ఆవరణంలో ఒకడు ఆగిపోతున్నాడు, పరిశుద్ధ స్థలంలో ఒకడు ఆగిపోతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, భక్తుడైన పౌలు గారు ఆయన మూడో ఆకాశమునకు వెళ్ళి ఉచ్చరింప శక్యము కాని మాటలు విన్నాడు అని కొరింథీ పత్రికలో నోట్ చేశాడు. అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళాలి అంటే మనకు ఆత్మ నింపుదల సరిపోదు, ఆత్మ వశులమై అవ్వాలి, ఆత్మ పరవశములోనికి వెళ్ళాలి. అంటే మనము ఈ శరీర సంబంధమైన వాటి విషయంలో మనం త్యాగము చేయాలి. మీకు ఇంకా కొంచెం బాగా క్లుప్తంగా చెప్పాలంటే ఆత్మ నింపుదలతో పాటు ఆత్మ వశములోనికి మనం వెళ్ళాలి. అంటే అపోస్తుడైన యోహాను గారు ప్రకటన గ్రంథంలో ప్రభువు దినమందు ఆత్మవశుడై ఉన్నప్పుడు ఆయనకు ఒక స్వరం వినపడింది. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 10 నుండి 20 వచనాల్లో ఆయన గురించి రాయబడింది. ఆత్మవశములోనికి వెళ్ళిన తర్వాత అపోస్తులుడైన యోహాను గారు దేవునిని కనుగొన్నాడు. 13వ వచనంలో 7 సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచితిని. ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రమును ధరించుకుని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నీని పోలినవై హిమమంతా ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జలప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆయన తన కుడిచేత 7 నక్షత్రములను పట్టుకుని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలువెలడుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. నేనాయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకము, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించుచున్నవాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను అని చెప్పాడు. Have you got my point? అంటే ఆత్మ వశములోనికి వెళ్ళిన తర్వాత అపోస్తులుడైన యోహాను గారు దేవునిని చూచాడు. మనం కూడా ఆత్మవశములోనికి వెళితే తప్ప ఆయన శక్తిని, ఆయన మహిమను మనం పొందుకోలేము. చూడండి, ఆత్మవశుడైన తర్వాత ఫిలిప్పు గారు పరుగు పరుగున ఎట్లా అంటే గుర్రములు లాగుచున్న రథముల కంటే స్పీడ్గా పరుగులు తీశాడు. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 26 నుండి 40 వచనాలు మీరు చదవండి. ఆ కందాకే మంత్రి నపుంసకుణ్ణి కనుగొనడం కొరకు ప్రభువు దూత ఎప్పుడైతే ఫిలిప్పుకు చెప్పాడో వెంటనే ఫిలిప్పు పరుగులు తీశాడు. అపోస్తుల కార్యంలో 8వ అధ్యాయం 39వ వచనంలో ఆ నపుంసకుడు బాప్తీసం తీసుకున్న కార్యక్రమం అయిపోయిన తర్వాత పరిశుద్ధాత్మదేవుడు ఫిలిప్పును కొనిపోయాడు. వాళ్ళు ఎక్కడ కనిపించాడంటే అజోతులో కనిపించాడు. అక్కడ నుండి సువార్తను ప్రకటించుకుంటూ వచ్చాడు. ఆత్మ వశములో ఉన్నప్పుడు ప్రభువును కనుగొంటారు. ప్రభువును కనుగొన్నవాడు మౌనంగా ఉండడు, ప్రకటిస్తూనే ఉంటాడు. ఆత్మ వశములో ఉంటే ఆత్మ వారిని కొనిపోతాడు. ఒకరోజు ఏలియా గారు దారిని పోతున్న ఒకరిని పిలిచి అన్నాడు, నువ్వు వెళ్ళి ఆహాబుకు చెప్పు, ఏలియా ఈ పర్వతం దగ్గర ఉన్నాడని చెప్పు అనని కబురు పెట్టమని చెప్పాడు. ఆ వెళ్తున్నవాడు అన్నాడు, నడిచేవాళ్ళే వారిని వారి యొక్క ఆనవాళ్ళను కనిపెట్టొచ్చు, నువ్వు అసలు ఎక్కడ ఎలా గద్దలాగా వాలిపోతావో మాకు తెలియదు. ఇప్పుడు నేను వెళ్ళి ఆహాబుకు చెబుతా, ఈలోపు ఆత్మ వచ్చి నిన్ను తీసుకెళ్లిపోయి వేరే దగ్గర దించుతాడు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఆహాబు నన్ను చంపడా, కాబట్టి మేము చెప్పం అని బదులిచ్చేవారట. అంటే ఎలియా ఆత్మ వశములో ఉండేవాడు. అందుకే కొన్నిసార్లు సుడిగాలిలో అలా కొనిపోబడుతూ ఉండేవాడు. ఆత్మ వశములో ఉంటే ఆత్మ వారిని మోసుకొని తీసుకెళ్ళిపోతాడు. ఆత్మ వశంలో ఉంటే ఆత్మ దేవుడు మనల్ని మోసుకొని వెళ్ళిపోతాడు. అది ఎంత మహిమ కలిగిన పరిచర్య చూడండి. అంటే ఆత్మ వశములోనికి వెళ్ళటం అంటే ప్రత్యక్షంగా దేవుణ్ణి చూడటమే. మీలో ఎంతమందికి అనుభవం ఉంది? ఇప్పుడు కూడా మీరు చేతులు ఎత్తారా? అయితే ఖచ్చితంగా మీరు అజోతులో కనపడదురు కాక. ఆత్మ నింపుదలకే ఇంకా కంప్లీట్గా రాలేదు మనం. ఆత్మ వశములో ఉంటే ఆత్మదేవుడు మనల్ని ఎత్తుకొని తీసుకెళ్ళిపోతాడు. ఎంత గొప్ప అనుభవం. ఆత్మ వశములో మనం ఉంటే ఆయన ప్రత్యక్షతను మనం చూడగలుగుతాం. అయితే అతి పరిశుద్ధ స్థలములోకి ప్రవేశించాలి అంటే పాత నిబంధన కాలంలో యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళి ప్రజల పాప పరిహారార్థమై, అతని యొక్క పాప పరిహారార్థమై రక్తాన్ని ప్రోక్షించి వచ్చేవాడు. అయితే మనకు క్రీస్తు యేసు ద్వారా ఆ అతి పరిశుద్ధ స్థలములో ప్రతిరోజు ప్రవేశించడానికి అవకాశం దక్కింది. అంటే ఆత్మ వశములోకి రావటానికి మనకు అవకాశం వచ్చింది. కాబట్టి మనల్ని మనం సమర్పించుకోవటం మొదటి ఎత్తు, ఆత్మ నింపుదల రెండవ ఎత్తు, ఆత్మ వశములోనికి వెళ్ళటం మూడవ ఎత్తు. ప్రభువుని కనుగొనాలి, ఆయన ప్రత్యక్షతను ఆయన మహిమను చూడాలని మీ అందరికి ఆశ ఉంది కదా. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే ఆత్మ వశులవ్వాలి. ఆత్మ నింపుదల దగ్గర ఆగిపోకూడదు, ఆత్మ వశులవ్వాలి. ఆవరణం దగ్గర ఆగిపోకూడదు. ఆవరణం దగ్గరకు వచ్చిన వాడు బలిపీఠం దగ్గరకు రావాలి. బలిపీఠం దగ్గరకు వచ్చిన వాడు పరిశుద్ధ స్థలం దగ్గరకు రావాలి. పరిశుద్ధ స్థలంలోకి వచ్చిన వాడు అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించాలి. అతి పరిశుద్ధ స్థలంలో ఏముందని భక్తుడు చెప్తున్నాడంటే, అతి పరిశుద్ధ స్థలంలో సువర్ణ ధూపార్తి ఉంది. అతి పరిశుద్ధ స్థలములో నిబంధన మందసము ఉంది. నిబంధన మందసములో 1 మన్నా పాత్ర, 2 అహరోను చిగురించిన కర్ర, 3 నిబంధన పలకలున్నాయి, అంటే దేవుని వాక్యం ఉంది. అపోస్తలుడైన యోహాను గారు ఉన్నారు, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడై మన మధ్య వసించుచుండెను అని అంటాడు. భక్తులు అన్నారు, ఆ వాక్యమే దేవుడు. ఆయన ప్రత్యక్షతను నువ్వు చూడాలి అంటే ఆ జీవవాక్యాన్ని చేత పట్టుకుని నడవాలి. అతి పరిశుద్ధ స్థలంలో ఏమున్నది అని bible కోట్ చేస్తుందంటే వాక్యము, వాక్యమై ఉన్న దేవుడు, ఆ మహిమ అక్కడ ఉన్నది. అతి పరిశుద్ధ స్థలములోకి నువ్వు ప్రవేశించి ఆ మహిమను పట్టుకోవాలి. ఆత్మ వశములోనికి నువ్వు వెళ్ళిపోవాలి. ప్రభువే ఆత్మ అని ఇంకొక చోట రాయబడి ఉంటుంది. ఆ ప్రభువే వాక్యము అని bible కోట్ చేస్తుంది. వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ప్రకటించాలి, వాక్యంలో ఉన్న విషయాలను తెలుసుకోవాలి. ప్రార్థన, వాక్యము ఎప్పుడు మనకు 2 రెక్కల్లాగా ఉండాలి. ఆయనను ఎందరైతే వేడుకుంటారో వారందరికీ ఆయన ప్రత్యక్షతను ఇస్తాడు. అయితే ఆ ప్రత్యక్షతను నువ్వు పొందుకోవాలి అంటే నువ్వు 3 మెట్లెక్కి రావాలి. 3 మెట్లెక్కి వస్తే ఆ ప్రత్యక్షతను చూడగలుగుతావు. 3 ఆవరణములు దాటి వస్తే ఆ తెర వెనుక ఉన్న ఆ మహిమ కలిగిన ప్రత్యక్షతను కనుగొనగలుగుతావు. మరి మీలో ఎంతమంది ఎక్కడ ఆగిపోయారు? ఆవరణం బయట ఆగారా? ఆవరణం లోపలికి వచ్చారా? లేదా బలిపీఠం దగ్గర ఆగిపోయారా? లేదా పరిశుద్ధ స్థలంలో ఆగిపోయారా? ప్రశ్న వేసుకోండి. అతి పరిశుద్ధ స్థలము అతి దూరముగా లేదు, కానీ అతి సమీపంగా ఉంది. తెరే దానికి అడ్డుగా ఉంది. ఆ తెరను తొలగించగలిగితే నువ్వు లోపలికి ప్రవేశించగలుగుతావు. లోపలికి ప్రవేశిస్తే ఆయన మహిమను నువ్వు కనుగొనగలుగుతావు. మేడగది మహిమ నువ్వు పొందుకుంటావు. ఎస్, నాకు అటువంటి అనుభవం కావాలి. నేను ఇంకా ఆవరణం బయటే ఉన్నాను, ఆవరణం లోపలికి రాలేదు. నేను ఇంకా ఆవరణం లోపలికి వచ్చాను కానీ బలిపీఠం దగ్గరకు రాలేదు. బలిపీఠం దగ్గరకు రావాలని నా కొరకు ప్రార్థన చేయండి. నేను బలిపీఠం దగ్గరకు వచ్చాను కానీ నా పాపాలు ఒప్పుకోలేదు. నేను ఒప్పుకోనట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి. నేను బలిపీఠం దగ్గర సమర్పించుకున్నాను, పరిశుద్ధ స్థలంలోకి వచ్చాను కానీ ఆత్మ నింపుదల లేదు. నా కొరకు ప్రార్థన చేయండి. ఆత్మ నింపుదలలో ఉన్నాను కానీ ఆత్మ వశములోనికి నేను ఇంకా వెళ్ళలేదు. నా కొరకు ప్రార్థన చేయండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. చేతులెత్తిన మా బిడ్డలందరినీ ప్రభువా నీ ఆత్మ వశంలోనికి తీసుకోండి. మోషేవలే ముఖాముఖిగా చూడాలని ఆశపడుతూ ఉన్నారు. అయా, మా ముందున్న భక్తులందరూ కూడా ఆత్మ వశులై నీ ప్రత్యక్షతను కనుగొన్నారు. అబ్రహాము కనుగొన్నాడు, దావీదు కనుగొన్నాడు, పౌలు గారు కనుగొన్నాడు, అపోస్తుడైన యోహాను గారు కనుగొన్నారు. మా ముందున్న భక్తులందరూ కూడా ఆత్మ వశములోనికి వెళ్ళి నిన్ను ప్రత్యక్షంగా చూశారు. మేము నరులము, ఈ మట్టి శరీరం ద్వారా నిన్ను కనుగొనలేము, కానీ ఆత్మ వశములో మనోనేత్రములు వెలిగించబడినప్పుడు నిన్ను ముఖాముఖిగా చూడగలం. మాలో చాలామంది ఆయన ఆవరణం దగ్గర ఆగిపోయారు, బలిపీఠం దగ్గరకు రాలేదు. ఈరోజు బలిపీఠం దగ్గరకు నడిపించండి. బలిపీఠం దగ్గరకు వచ్చిన వారిని నా ప్రభువా పరిశుద్ధ స్థలంలోకి నడిపించండి. పరిశుద్ధ స్థలంలోకి వచ్చిన వారు అక్కడే ఆగిపోకుండా అతి పరిశుద్ధ స్థలము, ఆత్మవశంలోనికి మా బిడ్డలను తీసుకురండి. నీ ప్రత్యక్షతను కనుగొన్నట్లుగా చేతులెత్తిన మా బిడ్డలందరిపైన నీ ఆత్మను కుమ్మరించండి. నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపండి. మనోనేత్రములు వెలిగించమని అడుగుచూ ఉన్నాం. పరిశుద్ధమైన తండ్రి, మా బిడ్డలు ఆత్మీయముగా, ఆరోగ్యముగా, ఆర్థికముగా బలాన్ని పొందుకున్నట్లుగా నీ కృప దయచేయండి. మా క్రైస్తవ సహోదరి సహోదరులందరూ కూడా నాయన ప్రతి వ్యవస్థలో, ప్రతి రంగంలో ఉద్యోగులుగా స్థిరపడదురుగాక. నీ వాక్యాన్ని ప్రతి రంగంలో, ప్రతి వ్యవస్థలో ప్రకటించే సువార్తికులుగా మారుదురుగాక. పరిశుద్ధుడా, ఉద్యోగాల కొరకు నాయన ప్రయత్నాలు చేస్తున్నారు ప్రభా. అయా ప్రతి రంగంలో, ప్రతి వ్యవస్థలో ఈ దేశాన్ని నా ప్రభా క్రైస్తవ బిడ్డలుగా నాయన ఈ దేశంలో ఉన్న బిడ్డలను ప్రభా వారి యొక్క సాంఘిక దురాచారాల నుంచి, వారి యొక్క పాపముల నుండి నాయన బయటికి తీసుకురావటం కొరకు, అజ్ఞానం నుండి బయటికి తీసుకురావటం కొరకు నాయన ఈ దేశంలో ఉన్న ప్రతి బిడ్డలు నాయన, ప్రతి క్రైస్తవ బిడ్డ కూడా పనిచేయాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ వ్యవస్థలోకి వెళితే తప్ప నాయన మా బిడ్డల సువార్తను ప్రకటించలేరు. మా బిడ్డలు నా ప్రభా అందుకొరకు ప్రయత్నాలు చేస్తున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, కష్టపడుతున్నారు. యేసు నామమున మా బిడ్డలు నాయన ప్రతిఫలాన్ని పొందుకుందురుగాక. ఏ ఏ ఉద్యోగాల్లో, ఏ ఏ పనుల్లో, ఏ ఏ వ్యవస్థలో పనిచేస్తున్నారు వారందరూ గొప్ప సువార్తికులుగా నువ్వు మార్చమని అడుగుచున్నాము తండ్రి. మీకు స్తోత్రం నాయన. డిఎస్సి ఎగ్జామ్ రాసిన బిడ్డలు అందరూ పొందుకుందురుగాక. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు, పొందుకున్నట్లుగా కృప దయచేయండి. కోర్టు ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలనైనా రాయబోతున్న ఎగ్జామ్లో జయాన్ని పొందుకుందురుగాక. అయా గ్రూప్స్ కొరకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు, అదేవిధంగా నాయన వారు ఏ ఏ రంగాల్లో పనిచేయాలని ఆశ కలిగి ఉన్నారో ఆ రంగాల్లో మా బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చి ఒక గొప్ప సువార్త ఉద్యమాన్ని లేపమని అడుగుచున్నాం నాయన. ఈ దేశంలో నకముఖముల సువార్త ప్రకటించబడాలి అంటే ప్రతి వ్యవస్థలో, ప్రతి రంగంలో నీ ఆత్మను పొందుకున్న బిడ్డలు ఉండాలి. నీ సువార్తికులుగా ప్రతి ఉద్యోగి పనిచేయాలి. కృప దయచేయమని అడుగుచున్నాము. పరిశుద్ధ మీకు స్తోత్రం. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలతో నాయన బంధించబడి ఉన్నారు. యేసు నామమున నాయన విడిపించండి ప్రభా, విడిపించండి. విడిపించి మా బిడ్డలను నాయన విడుదల పొందుకొని స్వేచ్ఛగా నీ సన్నిధికి వచ్చినట్లుగా కృప దయచేయమని వేడుకుంటున్నాం. పరిశుద్ధ వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు యేసు నామమున పరిశుద్ధ వివాహాన్ని నువ్వు జరిగించుదువుగాక. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల గర్భఫలాన్ని తెరవండి ప్రభా. యేసు నామమున సంతానాన్ని ప్రాప్తించమని అడుగుచూ ఉన్నాము. బిడ్డలు చదువుకుంటున్నారు నాయన, విద్యావంతులుగా, జ్ఞానవంతులుగా, జ్యోతుల వలె ఈ లోకంలో మా చిన్న బిడ్డలందరూ నాయన ఎదుగుదురుగాక, వారి వెలుగును ఈ లోకానికి ప్రకటించుదురుగాక. పరిశుద్ధుడైన తండ్రి, అనారోగ్యంతో, అస్వస్థతతో నాయన ఉన్న బిడ్డలను కూడా కనికరించండి, కటాక్షించండి. విశ్వాసము ద్వారా మా బిడ్డలందరూ కూడా స్వస్థ పొందుకున్నట్లుగా కృప దయచేయండి. ప్రభువా, నీ గాయపడిన హస్తముతో మా బిడ్డలను మీరు ముట్టండి, స్వస్థపరచండి, బలపరచండి. ఇంకా రక్షణ లేకుండా ప్రభా ఆవరణ బయటే ఉండి నా ప్రభా వేడుక చూస్తున్న వారిని కనికరించండి ప్రభా. ఆవరణం బయట ఉంటే ఎప్పటికీ ఆయన ప్రత్యక్షతను చూడలేరు. దయచేసి ఆవరణం లోపలికి ప్రవేశించినట్లుగా వీరికి కృప దయచేయండి. అయా రక్షణ మారు మనసు అనుభవాల్లోకి నడిపించండి. రక్షణలో ఉన్నవారు ప్రభా పరిశుద్ధ స్థలంలోనికి రావాలి అంటే పరిశుద్ధాత్మతో నింపబడాలి. అయా పరిశుద్ధాత్మతో నింపబడిన వారు ఫలించాలి, వృద్ధి చెందాలి. అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించి ఆత్మవశులై నిన్ను కనుగొనాలి, నీ ప్రత్యక్షతను చూడాలి. పరిశుద్ధుల గుంపులో ప్రవేశించాలి. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ఈ ఉదయకాలంలో మా బిడ్డలందరినీ మీరు బలపరిచి, దీవించి, ఆశీర్వదించి నీ రాకడ కొరకై సిద్ధపరచమని, నీ ఆత్మవశంలోనికి మా బిడ్డలందరినీ తీసుకెళ్లి నీ ప్రత్యక్షతను కనపరచమని నీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.